ఈరోజే రథసప్తమి. రాత్రిలోపు ఈ కథ విన్నవారికి ఏడేడు జన్మల పుణ్యఫలం లభిస్తుందని మన పెద్దవారు చెబుతున్నారు. ఆ కథ ఏమిటి ఏంటి అనేది ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాము. రథసప్తమి వ్రతకథ. యుధిష్ఠిరుడు కృష్ణుని అడిగాను, ఓ కృష్ణ, రథసప్తమి నాడు చేయవలసిన విధి విధానము అనుసరించి భూలోకమున మనుషులు చక్రవర్తి కాగలడని నీవు చెప్పియుంటివి. అట్లు ఎవరికైనను ప్రాప్తించినదా అనగా కృష్ణుడిట్లు జవాబిచ్చెను. కాంబోజ దేశమున యశోవర్తియను చక్రవర్తి యుండెను. ఆయన వృద్ధాప్యమున ఆయన కుమారులందరూ సర్వరోగముల చేత బాధపడుచున్నవారైరి. అట్టి కర్మ పరిపాకము ఎందు వలన గల్గెనని తెలుసుకోవలెనని ఒకానొక బ్రాహ్మణ శ్రేష్ఠుణ్ణి అడిగెను. అట్లడిగిన రాజుతో, ఓ రాజా, మీరు వీరి పూర్వజన్మలో వైశ్యకులమున జన్మించి మిక్కిలి లోభులై ఉండిరి. అందుచేత వీరిట్టి రోగములకు గురి కావలసిన వారైరి. వారి రోగ నివారణకు రథసప్తమి రోజున జరుగు కార్యక్రమమును చూడవలెను. ఆ విధముగా నా వ్రతము చూచినంత మాత్రమున దాని మహత్యముచే వారి పాపములు పోవును. కాన వ్యాధితో బాధపడు వారిని గునివచ్చి ఆ వ్రత వైభవము వారికి చూపవలెను అని బ్రాహ్మణుడు చెప్పగా రాజు, అయ్యా, ఆ వ్రతమెట్లు చేయవలెనో దాని విధి విధానమును తెలుపుడని ప్రార్థించెను. అందులక బ్రాహ్మణుడు, ఓ రాజా, ఏ వ్రతము చూచినంత మాత్రమున జడత్వము నశించిపోవునో ఆ రథసప్తమి అని పేరుగల వ్రతము సర్వులు ఆచరించదగినది. ఆ వ్రత ప్రభావమున సకల పాపములు హరించి చక్రవర్తిత్వము గల్గును. ఆ వ్రత విధానమును తెలుపుచున్నాను, శ్రద్ధగా వినుము. మాఘమాసమందలి శుక్లపక్షమున వచ్చు షష్ఠి తిథి దినమున గృహస్థు ఈ వ్రతమాచరించినను తలంపవలెను. పవిత్ర జలము గల నదులల్లో గాని, చెరువుల నందుగాని, నూతి యందుగాని తెల్లని నువ్వులతో వివిధానుగా స్నానమ ఆచరించవలెను. ఇలా వెలుపలకు కులదైవతలకు ఇష్టదేవతలకు మ్రొక్కి పూజించాలి. అటు పిమ్మట సూర్యదేవాలయమునకు పోయి ఆయనకు నమస్కరించి పుష్పములు, ధూపములు, దీపములు, అక్షింతలతో శుభప్రాప్తి కొరకు పూజించవలెను. పిదప స్వగృహమునకు వచ్చి పంచయజ్ఞము గావించి అతిథులతో, సేవకులతో, బాలకులతో భక్ష్యభోజ్యములు ఆచరించవలెను. ఆ దినమున తైలము శరీరమునకు పూసుకొని స్నానము చేయరాదు. ఆ రాత్రి వేదపారగులు గలుగు విప్రులను పిలిపించి సూర్యభగవానుని విగ్రహానికి నియమము ప్రకారం పూజించి సప్తమి తిథి రోజున నిరాహారుడై భోగములను విసర్జించవలెను. భోజనాలకు పూర్వము ఓ జగన్నాథుడా, నేను చేయబోవు ఈ రథసప్తమి వ్రతమును నిర్విఘ్నముగా పరిసమాప్తి చేయవలసిందిగా వేడుచున్నాను అని ఉచ్చరించుచు తన చేతిలో గల జలమును నీటిలో విడవవలెను. అట్లు నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణులు తాను గృహమున నేలపైన రాత్రి శయనించి జితేంద్రియుడై ఉండి ఉదయమున లేచి నిత్యకృత్యములాచరించి శుచి అయి ఉండవలెను. ఒక దివ్యమైన సూర్యార్థాన్ని దివ్యమాలికోత్తమ చిరుగండలతోనూ సర్వోపచారాలతోనూ తయారు చేసి సర్వాంగములను రత్నాలు మణులతో అలంకరించవలెను. బంగారుతో గాని వెండితో గాని గుర్రాలను రథసారథిని రథమును తయారు చేసి మధ్యాహ్న వేళ స్నానాధికములచు నిర్వర్తించుకొనవలెను. వరదబోధులను పాషాండులను దృష్టులను విడిచిపెట్టి ప్రాజ్ఞులు సౌరసూక్త పారాయణ చేయుచుండగా నిజగృహము చేరవలెను. పిమ్మట తన నిత్యకృత్యములను పూర్తి చేసుకొని స్వస్తి బ్రాహ్మణ వాచకములతో వస్త్రమండపు మధ్య భాగమున రథమును స్థాపించవలెను. కుంకుమతోనూ సుగంధ ద్రవ్యములతోనూ పుష్పములతోనూ పూజించి రథమును పుష్పములతోనూ దీపములతోనూ అలంకరించవలెను. అంగరు ధూపముల అందించవలెను. రథ మధ్యముననున్నను సూర్యుని సర్వ సంపూర్ణముగా అర్చన చేయవలెను. ధనలోభము చేయరాదు. లోభి అయి ధనమును ఖర్చు చేయుటకు మనసంగీకరించినచో వ్రతము వైఫల్యమును దాని ఆవలన మనసు నికలత్వమును పొందును. పిమ్మట రథాన్ని రథసారథిని అందుగల సూర్యభగవానుణ్ణి పుష్ప ధూప గంధ వస్త్రాలు అలంకారాలు భూషణాలు నానావిధి పంచభక్షాదులు గల నైవేద్యాదులతో పూజించి ఈ క్రింది విధముగా దివాకరుని స్తోత్రములు చేయవలెను. ఓ భాస్కర దివాకర ఆదిత్య మార్తాండ గ్రహాధిప అపారనిధే జగద్రక్షక భూతభవన భూతేశ భాస్కర ఆర్తత్రాణపరాయణ హర అచింత్య విశ్వసంచార హే విష్ణు ఆదిభూతేశ ఆది మధ్యస్థ భాస్కర ఓం జగత్కృతే భక్తి లేకున్నను క్రియాశూన్యమైనను నేను చేసిన అర్చనకు నీవు సంపూర్ణ కటాక్షమును చూపుము. పై విధముగా మనస్సులో తాను వేడిన కోరికను సఫలీకృతం చేయవలెనని భాస్కరుణ్ణి ప్రార్థించవలెను.
ధనహీనుడైనను విధి ప్రకారము అన్ని కార్యములు చేయవలెను. రథము, సారథి, గుర్రములు వివిధ రకాల రంగులతో లిఖించిన బొమ్మలు ఏదైనా జిల్లేడు ప్రతిమతో సూర్యభగవానుణ్ణి శక్తి కొలది పూర్వము చెప్పినట్లు విధి విధానముగా పూజించవలెను. ఆ రాత్రి జాగరణ చేసి పురాణ శ్రవణ మంగళ గీతాలతో మంగళ వాద్యాలతో పుణ్యకథలను వినవలెను. పిమ్మట రథయాత్రకు బయలుదేరేది సూర్యుని మనసున ధ్యానమనేయుచు అర్ధనిమీలిత నేత్రుడై చూడవలెను. ప్రాతకాలమున లేచి విమలుడై స్నానాకృత్యములు నిర్వర్తించుకుని బ్రాహ్మణులకు తృప్తిగా భోజనము పెట్టి వివిధ రత్నభూషణములతో ధాన్యాదులతో వస్త్రాలతో తృప్తిపరచవలెను. అట్లు చేసిన అశ్వమేధయాగం చేసిన ఫలము లభించును అన్ని బ్రహ్మవిధులు చెప్పిరి. పిమ్మట యథాశక్తి దానము చెయ్యవలెను. ఈ రథమును తమ పురోహితులైన గురుదేవులకు రక్తవస్త్ర యుగళంతో సమర్పించవలెను. ఆ విధముగా చేసినచో ఎందుకు జగత్పతి గాకుండునుగాన సర్వయత్నముల చేత రథసప్తమి వ్రతమాచరించవలెను. దానివల్ల భాస్కరానుగ్రహం కలిగి మహాతేజులు బలపరాక్రమవంతులు అయి విపుల భోగములను అనుభవించి రాజ్యమును నిష్కటముగా చేసుకొందురు. ఈ రథసప్తమి వ్రతమును చేసినచో పుత్ర పౌత్రాదులను బడసి చివరగా సూర్యలోకము చేరును. అక్కడ ఒక కల్పకాలము చక్రవర్తి పదవి ననుభవించును.
శ్రీకృష్ణుడు చెప్పుచున్నాడు, ఈ విధముగా ఆ ద్విజోత్తములు సర్వ విషయములను చెప్పి తన దారిని తాను పోయెను. రాజు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడుపదేశించిన రీతిగా ఆచరించి సమస్త సౌఖ్యములను అనుభవించెను. ఈ విధముగా ఆ రాజపుత్రులు చక్రవర్తిత్వమును పొందిరి. ఈ కథను భక్తితో ఎవరు విందురో వారికి భానుడు సంతసించి మంచి ధనధాన్య సమద్వించెను. ఈ విధముగా బంగారుతో చేయబడిన సారథి గుర్రాలతో గూడుకొనిన శ్రేష్ఠ రథమును మాఘమాస సప్తమి రోజున ఎవరు దానము చేద్దురో వారు చక్రవర్తిత్వమును పొందగలరు. ఇది రథసప్తమి వ్రతకథ సంపూర్ణం. ఇదే అండి రథసప్తమి యొక్క కథ. అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. అందరికీ కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి.